తూర్పుగోదావరి జిల్లా కృష్ణబలిజ బుక్క సంక్షేమ సంఘం కార్తీక వన సమారాధన ప్రమాణ స్వీకార మహోత్సవం 9వ తేదీ ఆదివారం శాటిలైట్ సిటీ రోడ్లో ఉన్న జీవీఎస్ అప్పారావు గార్డెన్స్లో జరుగుతుందని సలహా మండలి సభ్యుడు బెజవాడ రంగారావు తెలిపారు. ఈ మేరకు శనివారం స్థానిక జెండా పంజా రోడ్లో ఉన్న ఆయన నివాసంలో ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. బెజవాడ రంగారావుతో పాటు అధ్యక్షుడు తాడి సూరిబాబు, ఉపాధ్యక్షుడు బెజవాడ వెంకటస్వామి, బెజవాడ వెంకట దుర్గాప్రసాద్ మాట్లాడుతూ ఆదివారం ఉదయం 9 గంటల నుంచి కృష్ణబలిజ కుటుంబ సభ్యులు ఉల్లాసంగా గడిపేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. స్వాతంత్ర సమరయోధుడు అరవ ఆదినారాయణమూర్తి సభావేదికపై నూతన కమిటీ ప్రమాణ స్వీకారం, సామాజిక వర్గ అభివృద్ధికి సంబంధించిన విషయాలపై తీర్మానాలు ఉంటాయన్నారు. సామాజిక వర్గీయులందరూ హాజరై జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆకుల పాప, సాయి త్రినాథ్, పిల్లాడి రాజేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పరివార తోటలో వన సమారాధన జరపడానికి కమిటీ వాళ్ళందరూ కలిసి నిర్ణయించుకున్నాం. ఈ సంఘం ఇది చాలా భారీ ఎత్తున చేయాలని చెప్పేసి మేము అందరం నిర్ణయించుకుని బెజవాడ రంగా గారు, అరవ శ్రీధర్ గారు, మా ఇతర సభ్యులు అందరం కలిసి, ఎంతో బెజవాడ బాబీ గారు వీళ్ళందరూ కలిసి చాలా ఇదిగా స్వయం కృషితోటి అందరూ చాలా కష్టపడి ఈ ప్రోగ్రాన్ని చాలా జయప్రదం చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటూ మా సంఘ సభ్యుల్ని, మా కులస్తులందరినీ రావాల్సిందిగా మేము ఇదే ఈ ప్రెస్ మీట్ తరఫున ఆహ్వానిస్తున్నాం.
రాజమండ్రిలోని జాతీయ ఉద్యమం కాడి నుంచి రాజకీయాల్లో ఉండే కమ్యూనిటీ మాది కృష్ణబలిజ కమ్యూనిటీ. పూజా సామాగ్రి, ఫ్యాన్సీ షాప్స్, అలాగే ఫైర్ క్రాకర్స్ వ్యాపారం చేసుకుంటూ, అలాగే పెద్దలు స్వర్గీయ అరవ ఆదినారాయణమూర్తి గారు జైలుకి వెళ్ళి స్వాతంత్ర ఉద్యమంలో 3 సంవత్సరాలు జైలుకి వెళ్ళి వస్తే ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారు వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకున్న చిత్రం ఇది. అలాగే ఆయన పేరునే వేదిక పెట్టి ఆయన తరపునే ఇద్దరికి అరవ ఆదినారాయణ గారు మూర్తి స్మారక అవార్డులు కులంలో పెద్దలైన వాళ్ళు ఇద్దరికి ఇస్తాం జరుగుతుంది. అలాగే మా ప్రెసిడెంట్ గారు, కమిటీ సభ్యులందరూ కూడా దీనికి ఒక యూనిటీగా అన్ని కులాలతో పాటు అందరూ కూడా మన బీసీ కమ్యూనిటీలో పుట్టిన కమ్యూనిటీ ఇది. అలాగే నగరంలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కేకెత్తడం జరుగుతుంది. తర్వాత అందరూ కూడా మా కులస్తులు అందరితో కూడా అన్ని రాజకీయ నాయకుల పార్టీలతోటి సంబంధం ఉన్న ఫ్యామిలీస్ మాయి. ఎప్పుడో జాతీయ ఉద్యమం ఆడుతున్న ఫ్యామిలీస్. రేపు 50 మంది మన కులస్తులు అందరూ కూడా రేపు పొద్దున గార్డెన్ పార్టీకి వచ్చి జయప్రదం చేయవలసిందిగా అసోసియేషన్ తరపుని కోరుతూ.
9/11/2025 ఆదివారం ఉదయం 9 గంటలకు జీవీఎస్ అప్పారావు తోటలో కృష్ణబలిజ బుక్క సంక్షేమం ఆధ్వర్యంలో కార్తీక వనమాస సమారాధన జరుగుతుంది.
సమారాధన,
కావున 50 మంది మన కులస్తులందరూ వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం కోరుకుని ప్రార్థిస్తున్నాము.
ఆటల పోటీలు ఒకటి.
అలాగే పిల్లలకు ఆటల పోటీలు కావాలంటే గిఫ్ట్ బహుమతి కూడా ఇవ్వబడును.